Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు ఒక fully furnished triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఈ వీడియో క్లియర్గా మనకు ప్రాపర్టీకి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ షేర్ చేస్తానండి. ఈ టోటల్ విల్లా యొక్క ల్యాండ్ ఏరియా, ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు నైన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. అండ్ మనకు ఫ్రంట్ సైడు విల్లా యొక్క ఎలివేషన్ అనేది గ్రౌండ్ లెవెల్లో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మన జూబ్లీ హిల్స్ మెయిన్ రోడ్కి జస్ట్ మనకు ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి విల్లా అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ప్లాట్ ఏరియా అనేది nine hundred square yards. Facing వైజ్గా చూస్తే ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో మీకు parking space, landscaping garden, compound wall అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కార్ పార్కింగ్ వైజ్గా చూసుకుంటే మనకు ఒక ఫైవ్ టు సిక్స్ కార్ పార్కింగ్కి సరిపోయేటట్టు స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మనకు విల్లా యొక్క ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయినా మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకు నార్త్ ఫేసింగ్లో ఒక డోర్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు north facing main entrance door నుంచి మనం విల్లాలోకి ఎంటర్ అయ్యాము. మీ గ్రౌండ్ లెవెల్లో మనకు విల్లా యొక్క స్పేస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ten thousand square feet built area అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో చూడండి, మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది నార్త్ ఫేసింగ్ డోర్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనకు ఏదైతే డ్రాయింగ్ ఏరియా ఉందో, వెయిటింగ్ ఏరియా, దానికి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, మనకు వెయిటింగ్ ఏరియా దగ్గర మనకు ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫర్నిచర్ అనేది క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి interior wood work condition cover చేస్తున్నానండి. ఇది చూడండి, ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఏదైతే ఉందో మనకు పార్కింగ్ స్పేసు అండ్ ఇది వెయిటింగ్ ఏరియా అండి. ఎవరైతే మనకు బిజినెస్ పర్సన్స్ ఉంటారో మీటింగ్ వైజ్గా చూసుకుంటే మనకు సపరేట్గా వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేసుకోవడానికి ఒక హాల్ అనేది మనకు సపరేట్గా ఉండేటట్టు వీళ్ళు దీన్ని డిజైన్ చేసుకున్నారండి. అది ఈస్ట్ డోర్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. డైరెక్ట్గా మనకు విల్లాకి సంబంధించి కామన్గా ఎంటర్ అవ్వడానికి మీకు నార్త్ సైడ్ నుంచి డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్ డోర్ నుంచి ఎంటర్ అవుతే మీకు dining, living area, kitchen and ground ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూము అనేది మనకు యాక్సెస్ అనేది డైరెక్ట్గా ఎంటర్ అవ్వగానే మీకు క్లియర్గా వ్యూ అనేది చూపిస్తుంది. ఇది కిచెన్ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది కిచెన్కి అటాచ్డ్గా మనకు స్టోర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్యాంట్రీ అండి, మనకు స్టోరేజ్ స్పేస్ అనేది సపరేట్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు బ్యాక్ సైడ్ చూడండి, మనకు set backs, compound wall, common corridor space ఏదైతే ఉందో మనకు ఓపెన్ చేస్తున్నారు.
ఓపెన్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సర్వెంట్కి సంబంధించిన సపరేట్ క్వార్టర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి మల్టిపుల్గా మనకు విల్లాలో చాలా క్వార్టర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అది servant quarter and in case extra servant కానీ లేకపోతే డ్రైవరు లేదా వేరే సర్వెంట్స్ ఎవరైనా స్టే చేసే విధంగా ఇంకొక కాటేజ్ లాగా మనకు రూమ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేశారండి. మనం విల్లా ఇన్సైడ్కి వచ్చాము. కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇది బార్ కౌంటర్ లాగా మనకి ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి స్పేస్ అనేది. అండ్ మనకి చూడండి సీలింగ్ హైట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకి విల్లాకి ఇన్సైడ్ అనేది మనకు ఎలివేటర్ లిఫ్ట్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది టాప్ ఫ్లోర్ వరకు లొకేట్ అయ్యి ఉంది. ఇప్పుడు మీకు ఫస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. త్రీ విండో ప్లేసింగ్ ఉంది. వార్డ్రోబ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్లాస్ పాస్ గ్లాస్ పార్టిషన్ తోటి shower area, western option wall mounted ఇచ్చారండి. అండ్ మనకి ఒక పౌడర్ రూమ్ అంటే గెస్ట్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇదేంటంటే మనకు ఏదైతే డ్రాయింగ్ ఏరియా, మనకు వెయిటింగ్ ఏరియా సంబంధించిన మీటింగ్ రూమ్ స్పేస్కి పక్కనే లొకేట్ అయ్యి ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. స్టేర్స్ చూడండి, మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ హాల్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తాను. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. అండ్ ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మీకు క్లియర్గా డిజైన్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మీకు స్టార్టింగ్లో ఇంతకుముందు టెర్రస్ ఏరియా అనేది మనకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కవర్ చేశాను. ఆ స్పాట్ అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అనేది క్లియర్గా వ్యూ చూపిస్తున్నాను. అండ్ టోటల్ విల్లాలో మనకు సిక్స్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. అండ్ ఒక హోమ్ థియేటర్ ఉంది. ఎలివేటర్ స్పేస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో కవర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ ఇక్కడ మనకు వర్క్ డెస్క్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు dressing unit, wardrobes storage space అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూము అండ్ చూడండి సింక్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టీషన్ తోటి మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది.
మీకు గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేశాను. అండ్ ఇది మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. విండో ప్లేసింగ్కి కర్టెన్స్తో కవర్ చేశాను. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్లో కూడా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా చూస్తున్నారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చి గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. సిక్స్ బెడ్రూమ్స్కి సిక్స్ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. కొన్ని కొన్ని బెడ్రూమ్స్కి ఏంటంటే మనకు అటాచ్డ్ బాల్కనీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు రీడింగ్ రూమ్ కానీ లేకపోతే వర్క్ చేసుకోవడానికి స్పేస్కు తగ్గట్టుగా మనకి బెడ్రూమ్ని డిజైన్ చేసుకున్నారండి. ఇంట్లో మనకి ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. పూజా గది స్పేస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఏదన్నా మనకు పూజ లాంటి ఈవెంట్ రన్ చేసేటప్పుడు దాని చుట్టూ కూర్చునే విధంగా, అందరూ కూర్చునే విధంగా స్పేస్ని ఈ విధంగా డిజైన్ చేశారు. గ్రానైట్ ఫ్లోరింగ్ అండి మొత్తం ఇచ్చింది. మనకు వ్రతం లాంటిది ఏదైనా చేసేటప్పుడు చాలామంది దేవుని దగ్గర కూర్చునే విధంగా దాని చుట్టూ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంది. దీని దగ్గర మనకు ఒక బాల్కనీ అటాచ్డ్గా ప్రొవైడ్ చేశారండి. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో ఉంటుంది. చూడండి మనకు బాల్కనీ స్పేసు అండ్ కింద మనకు గార్డెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ప్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ గేట్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. విల్లా యొక్క కన్స్ట్రక్షన్కి సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ డోర్లు మాత్రం మనకు నార్త్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్లో ప్రొవైడ్ చేశారు. పూజాగదికి సంబంధించి స్పేస్ ప్రొవిజన్ చాలా బాగా ఇచ్చారు. పూజాగది స్పేస్లో కూడా మనకు వెయిటింగ్ స్పేస్ ఏదైతే ఉందో అక్కడ మనకు ఒక ఏసీ యూనిట్ అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది మనకు బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నానండి. చాలా స్పేషియస్గా ఉంది. దీనికి ఒక అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. సో మన గ్రౌండ్ ఫ్లోర్ వ్యూ పాయింట్ అనేది ఈ విధంగా ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. దీని బాల్కనీ వ్యూ బాగుంటుందండి. మనకు ఈ సరౌండింగ్ లొకాలిటీ చాలా పీస్ఫుల్ లొకాలిటీ. మనకు పెద్ద సౌండ్ పొల్యూషన్ లాంటిది ఏమి ఉండదండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option wall mounted ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. టోటల్ మీకు ఇప్పటికీ మనకు ఆల్మోస్ట్ ఫైవ్ బెడ్రూమ్స్ కవర్ చేశానండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాలోకి వెళ్తున్నాం.
అండ్ ఇక్కడ మనకు సెకండ్ ఫ్లోర్లో మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన రూము అండ్ సిక్స్త్ బెడ్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, common area, elevator provision top floor వరకు వచ్చింది. ఈ టోటల్ విల్లాలో ఇది మనకు బిగ్గెస్ట్ బెడ్రూమ్ అండి. ఆల్మోస్ట్ మనకి బెడ్రూమ్ సైజే మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది చూడండి ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. షవర్ ఏరియా మనకు western option, wall mounted washroom and మనకు సింక్ అనేది ఆ విధంగా డిజైన్ పరంగా మనకు ప్రొవైడ్ చేశారు. మొత్తం వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఈ బెడ్రూమ్కి సంబంధించి. అండ్ దీనికి సంబంధించిన ఒక అటాచ్డ్ రూమ్ ఏదైతే ఉందో ఇదంతా మనకు డ్రెస్సింగ్ యూనిట్కే ఈ రూమ్ అంతా మనకు దాని తగ్గట్టుగా డిజైన్ చేశారండి. దీని ఒక బెడ్రూమ్ సైజ్ ఉన్నా కానీ బట్ డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేసే ఆ విధంగా డిజైన్ చేశారు. ప్రతి చోట మనకి ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. మనకు టూ రూమ్స్ నుంచి కూడా మనకు వాష్రూమ్కి యాక్సెస్ డబల్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా సింగిల్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇక్కడ నుంచి మనకు టెర్రస్ బాల్కనీ ఏరియాకి మనకు డోర్ యాక్సెస్ ఇచ్చారండి. అండ్ మనకు స్టేర్స్ పక్కన కూడా మనకి ఇంకో యాక్సెస్ ఉంది, అది కూడా కవర్ చేస్తాను. నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. దీనికి ఒక అటాచ్డ్ బాల్కనీ ఉంది అండ్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బాల్కనీ స్పేస్ అండి, మీ వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మీకు ఇప్పుడు హోమ్ థియేటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశాను. అండ్ మనకేంటంటే ఆ టెర్రస్ ఏదైతే బాల్కనీ ఏరియా ఉందో దీనికి ఎంట్రన్స్ యాక్సెస్ అనేది మీకు బెడ్రూమ్ నుంచి, కామన్ కారిడార్ స్పేస్ నుంచి అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ నుంచి అన్నిటి నుంచి మనకు డోర్ యాక్సెస్ ఉందండి. చూడండి, మనకు ఓపెన్ ఓపెన్ టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఏమైనా ఈవెంట్స్ లాగా రన్ చేసుకోవడానికి తగ్గట్టుగా మనకు టెర్రస్ బాల్కనీ ఏరియాని ఈ విధంగా డిజైన్ చేశారు. అండ్ మనకి కిచెన్ పరంగా మనకు గ్రౌండ్ లెవెల్లో కిచెన్ ఉందండి. అలా కాకుండా మనకు ఈ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ దగ్గర పక్కనే మనకు ఒక సపరేట్ కిచెన్ అనేది సెటప్ చేశారు. మనకు పైన టెర్రస్ ఏరియాలోనే ఏదైనా ఈవెంట్స్ రన్ అయ్యేటప్పుడు కుక్ చేసే విధంగా చూడండి మనకు కిచెన్ సెటప్ ఈ విధంగా చేశారు. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి చూడండి six bedrooms, triplex villa, fully furnished, almost మనకు ten thousand square feet built area అండి. ఇప్పుడు మనం చూడండి మెటల్ గ్రిల్స్కి సంబంధించిన స్టేర్స్ ద్వారా మనం టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నాం కంప్లీట్గా. అక్కడ మనకు జిమ్ ఫెసిలిటీ అనేది కూడా దానికి సంబంధించిన రూమ్స్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. టెర్రస్ ఏరియాలోకి వచ్చామండి. టాప్ వ్యూ మీకు వీడియోలో కవర్ చేస్తుంది.
అండ్ మనకి జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ కవర్ చేస్తాను. ఈ జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకు terrace over head water tank దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫెసిలిటీ అనేది. ఇది జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది ఈ విధంగా ఉంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇంకా కావాలంటే అడిషనల్గా ఎక్విప్మెంట్ తెచ్చుకొని ఇక్కడ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. చూడండి, మనకు washroom western option wall mounted ఇచ్చారు. అండ్ ఇంకొక స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, మీకు అది కూడా కవర్ చేస్తాను. ఆల్మోస్ట్ ఏంటంటే విల్లాలో మనకు సర్వెంట్ క్వార్టర్స్ సంబంధించి ఇన్సైడ్ కాకుండా మిగతాదంతా నేను మీకు వీడియోలో కవర్ చేశానండి. సర్వెంట్లో సర్వెంట్ క్వార్టర్స్లో సర్వెంట్స్ ఉంటున్నారు, దీన్ని రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది స్టోర్ రూమ్ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఈ టూ రూమ్స్ జిమ్ ఫెసిలిటీకి సంబంధించి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.